Welcome to D T V news. దివ్యాంగులకు అండగా ఉండాల్సిన బాధ్యత ధనికులపై ఉందని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యుడు శంకర్ శర్మ అన్నారు. కర్నూలు సమీపంలోని పసుపుల గ్రామంలో ఉన్న అమ్మ అంధుల పాఠశాలలో దివ్యాంగులకు డాక్టర్ శంకర్ శర్మ నిత్యావసర సరుకులు అందించారు. అంధులకు గతంలో ఎంతో సహాయం చేశానని, భవిష్యత్తులో వారికి అవసరమైన సేవ చేసేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అంధులను గౌరవించి వారిని ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో అందరిపై ఉందని శంకర్ శర్మ తెలిపారు. అమ్మ అంధుల పాఠశాలలో ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు పరిష్కారం చేస్తానని డాక్టర్ తెలిపారు. తమను గుర్తించి నిత్యావసర వస్తువులు ఇచ్చిన డాక్టర్ శంకర్ శర్మకు అంధ విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు.
ఉండు ఉండు.
అట్లే ఉండండి సార్.
సరే, ఇటు చూడు.
సార్, ఇంకో వస్తువు ఇవ్వండి సార్.
ఓకే సార్, ఇప్పుడు అటు వేరేది పట్టిద్దాం మరి. ఆడపిల్ల కొబ్బరి నూనె ఆయిల్ పట్టిద్దాం బాషాబాయ్.
వేరే వస్తువు పట్టి పట్టేయండి. ఆయిల్.
ఇట్లా పట్టుకో. పసుపుల గ్రామంలో ఉండే స్థానిక అమ్మ అంధుల పాఠశాలకు వచ్చి ఆ చిన్నపిల్లలను, ఈ విజువలీ ఇంపైర్డ్ చిల్డ్రన్ను చూ చూడడం జరిగింది. వాళ్లకు కావలసిన నిత్యావసర సరుకులు ఒక నెలవి పంపిణీ కార్యక్రమం చేపట్టి ఇక్కడ ఉన్న ఈ నిర్వాహకుడు సుధాకర్ను కూడా మేము సన్మానించడం జరిగింది. ముఖ్యంగా ఈ విజువల్ ఇంపైర్మెంట్ అనేది ఒక హ్యాండిక్యాప్గా ఫీల్ అయితే అది చాలా నిరాశ నిస్పృహకు లోనవుతారు. కానీ పిల్లలు ఒక జ్ఞాననేత్రంతో ఈ ప్రపంచాన్ని చూడగలిగి ఆ ఒక దైవంతో డైరెక్ట్ కనెక్షన్తో ఉండడం వలన వాళ్ళు ఉత్సాహంతో ఉద్రేకంతో కనిపించి వాళ్ళ ఫేస్లో స్మైల్ అనేది కూడా కనపడడం అనేది నాకు ఈరోజు జన్మ ధన్యమైనట్టు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి నిరాశకు లోను కాకూడదని, వాళ్ళు ఈ జీవిత ప్రయాణంలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నా కానీ వాళ్ళు దాన్ని సక్రమంగా తీర్చిదిద్దుకునే విధంగా ఈ మధ్యనే వాళ్ళు ఆ రకంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ మధ్యనే మన సుధాకర్ గారు వచ్చి, మన నిర్వాహకుడు సుధాకర్ గారు వచ్చి, సార్ ముగ్గురు చిల్డ్రన్ ఎగ్జామ్స్కు అపేర్ అవుతున్నారు, వాళ్ళ ఫీజు కట్టాలన్నప్పుడు కూడా వెంటనే మేము కట్టడం జరిగింది. ఇవి ఇదే ఇది ఒకటే చిన్న హెల్ప్ అని కాదు, భవిష్యత్తులో కూడా ఇటువంటి పాపం విజువల్లీ ఇంపైర్డ్ చిల్డ్రన్కు ఖచ్చితంగా నేను సహాయం చేయాలని, ఎందుకంటే ఈ మధ్యన చేసే కార్యక్రమాల్లో ఇది వినూత్నమైన కార్యక్రమంగా నేను చెప్పన్నాను. తర్వాత బ్రెయిలీ అనే ఒక మహనీయుడు ఈ బ్రెయిలీ లిపి కనిపెట్టడం వలన ఈ పిల్లలు చదువుకొని వీళ్ళు ఉద్యోగాలు కూడా సంపాదించుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్లకు మరిన్ని అవకాశాలు కల్పిస్తూ, అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో కూడా వీళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఎన్జిఓస్ కూడా వీళ్లకు సహాయం చేయడానికి ముందుకు రావాలి. కర్నూలులో ఉండే దాతలు కూడా ఈ అమ్మ అంధుల పాఠశాల విజిట్ చేసి వీరికి అవసరానికి కావాల్సిన సహాయం చేయాలని, వీళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే సుధాకర్ గారికి నేను చెప్తూ ఉన్నాను, ఎప్పుడైనా కానీ ఫోన్ చేయండి, వీళ్ళకి కావాల్సిన హెల్త్ సపోర్టు, అసిస్టెన్సు డాక్టర్గా నేను ఇస్తానని చెప్తూ ఉన్నాను.
వెంకటేశ్వర సార్, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే.
నా పేరు హన్నా గ్రేసి సార్. నేను డిగ్రీ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతున్నా సార్. మూడు.